Keep breathing. నెమ్మదిగా వెనక్కి వచ్చేద్దాం.
నిరంతరం యోగా చేయడంతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని శ్రీకాకుళం ఐసీడీఎస్ పీడీ బి శాంతిశ్రీ, ఆయుష్ శ్రీకాకుళం సీనియర్ వైద్యాధికారి డాక్టర్ జగదీష్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం నేపథ్యంలో నెల రోజుల పాటు యోగా పట్ల అవగాహన సదస్సులు నిర్వహించడంతో పాటు యోగా ఆసనాలు చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు జిల్లాలో యోగాసనాల ప్రక్రియ ఊపందుకుంది. నగరంలోని 80 అడుగుల రోడ్డులో ఐసీడీఎస్ పీడీ బి శాంతిశ్రీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ నేపథ్యంలో యోగాసనాల్లో పాల్గొన్న పీడీ శాంతిశ్రీ మాట్లాడుతూ ఐసీడీఎస్ ద్వారా అందిస్తున్న సేవలతో సమాజం ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దడానికి దోహదపడుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పౌష్టికాహారాన్ని శిశువు కడుపులో పడినప్పటి నుంచి పాఠశాలకు వెళ్లే వరకు అనేక రకాల పౌష్టికాహారాలు అందిస్తున్నారన్నారు. వాటిని సక్రమంగా వినియోగించుకుంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా ఉంటారని, తద్వారా సమాజం ఆరోగ్యవంతం అవుతుందని అభిప్రాయపడ్డారు. దీనికి తోడుగా ప్రతిరోజు యోగాను జోడిస్తే ఇక ఆసుపత్రి మెట్లు ఎక్కాల్సిన అవసరం ఉండదని ఆమె వారి సిబ్బందికి సూచించారు.
నెమ్మదిగా వెనక్కి వచ్చేద్దాం.
ఈ యోగాసనాలకు శ్రీకాకుళం, ఎచ్చెర్ల, గార మండలాల నుంచి ఐసీడీఎస్ సిబ్బంది, చిల్డ్రన్ హోంకు చెందిన చిన్నారుల పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం ఆయుష్ డాక్టర్ జగదీష్ మాట్లాడుతూ యోగా వలన పొందే లాభాలను తెలిపారు. మహిళలు ఎదుర్కొంటున్న అనేక ఆరోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చని ఆయన సూచించారు. యోగా ద్వారా శరీర దృఢత్వం, మానసిక ఆరోగ్యం సాధ్యమవుతుందని తెలిపారు. ప్రజలు యోగా ప్రాముఖ్యతను తెలుసుకుని దాన్ని జీవన శైలిలో భాగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. జూన్ 21 యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొననున్న ప్రత్యేక కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని జిల్లాల్లోనూ నెల రోజుల పాటు యోగా శిక్షణ శిబిరాలు నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అరసవల్లిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రారంభించారు. ఈ మేరకు ఐసీడీఎస్ పీడీ శాంతిశ్రీ నిర్వహించే ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి మనెమ్మ, శిక్షకులు మురళితో పాటు ఐసీడీఎస్ శ్రీకాకుళం ఆయుర్వేద సిబ్బంది పాల్గొన్నారు.